ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలోని జరిగే ఆచారాల గురించి అయితే ఈరోజు పరిచయం చేస్తాను. ఈ వీడియో చూసాకైతే మీరు ఏ విధంగా అయితే అనుకోవద్దు, ఎందుకంటే మా గిరిజన ప్రాంతంలోని జరిగే ఆచారాలు సాంప్రదాయాల గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే పరిచయం చేస్తాను. మా గిరిజన ప్రాంతంలోని ఒక వర్గం నుంచి ఇంకొక వర్గాలకి పెళ్లి చేసుకున్నట్లయితే మా గిరిజనులు ఏం చేస్తారు? సో ఎక్కడి నుంచి రెండు ఫ్యామిలీ నుంచి ఒక ఫ్యామిలీలో అయితే కలుపుతారనమాట. అది ఎందుకు కలుపుతారు, అసలు ఎందుకు ఇలా చేస్తారనేది అయితే ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మా girijana jeevanam YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే మేము ముందుకు ఇంకా తెస్తుంటాను. అన్నం వండే ప్రాంతాల్లో అయితే పేడ వాటిని ఈ విధంగా జల్లుతారు, ఎందుకంటే అక్కడ అన్నం వండుతారు కావున ఎటువంటి కీడు ఉండకూడదు అనేసి మా గిరిజనులు అయితే పాటిస్తారనమాట.
బొంబాయి వాటర్ అంటారండి. అంటే వంట చేసే ముందు ఈ వాటర్ సాంప్రదాయపరంగా జల్లుకుంటారు అన్నమాట.
సో చూసారు కదా ఫ్రెండ్స్, వాటర్ని కూడా ఈ విధంగా జల్లుతారు. అందుకోసమే పేడని వాటర్ని ఈ విధంగా జల్లిన తర్వాత అయితే అన్నం వండుతారనమాట. ఈ వాటర్ని మా గిరిజన వాసులు అయితే బొంబాయి వాటర్ అంటారు. ఈ వాటర్ని జల్లిన తర్వాత మనము వంట కానీ ఏదైనా కానీ కార్యక్రమం అయితే ఏర్పాటు చేస్తారనమాట. సో ఈ వాటర్ని ఇంటి లోపల తీసుకెళ్ళి కూడా జల్లుతారు, ఎందుకంటే అక్కడ కూడా ఎటువంటి కీడు ఉండకూడదు అనేసి. జల్లిన తర్వాత అయితే గడ్డకి తీసుకెళ్తారు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే గడ్డకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు గడ్డకి వెళ్ళి అయితే అక్కడ పూజ చేస్తామన్నమాట. గడ్డకెళ్ళి పూజ చేస్తేనే మనకు ఇది రెండు కుటుంబం కలిసినట్టు, అంటే ఒక ఫ్యామిలీ దగ్గర కలిసినట్టు అనమాట. అందుకోసమే మనమైతే ఇప్పుడు గడ్డకి వెళ్తున్నాము. గడ్డకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా మన వాళ్ళు పూజ చేస్తారనేది, దాంతోపాటు మనకు ఈ బొమ్మలు అంటే ఏ విధంగా అలంకరిస్తారనేది మొత్తం వీడియోలో చూపిస్తాను, అప్పుడు చూడండి. మేమైతే ఇప్పుడు సంగం గడ్డకైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ప్రతిదీ మా వాళ్ళు గడ్డలోనే ఎక్కువగా పూజ చేస్తుంటారు. సో మనమైతే ఇప్పుడు గడ్డ దగ్గర అయితే వచ్చాము, గడ్డకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడే పూజ చేయాలి. మినిమం 1 కిలోమీటర్ దూరం అయితే మేము ఇప్పుడు నడుచుకొని వచ్చాము. చూసారా, పచ్చని పొలాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే జారుగున్నాయి, జాగ్రత్తగా వెళ్ళాలి, జారిపోవచ్చు. సో ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా. నచ్చినట్లయితే లైక్ ఒకటి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడే ఆ పూజ అంటూ చేస్తారు, ఏ విధంగా పూజ చేస్తారనేది అయితే చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. మనం తెచ్చుకున్న సామాన్లు ఇదిగో, పూజ సామాన్లు అనమాట ఇవి. మనం రాయడానికి పేడ అయితే తెచ్చుకున్నాము. సో ఇదిగో మనం కావాల్సిన సామాన్లు అయితే ఇదిగో. ఇక్కడైతే మనము ఇప్పుడు అన్నం వండుతాము. ఇది వీటికి మా వాళ్ళైతే సొరు అన్నం అంటారు అనమాట. ఇదే మెయిన్. చూసారా, అంతా కొత్తది తీసుకున్నాము.
చూసారు కదండి, ఇక్కడైతే మనం ఇప్పుడు అన్నం వండుతాం అనమాట. ఇదే మెయిన్ ఈ పూజలోనే ఖచ్చితంగా ఇదైతే వండుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్ మనం అయితే ఇక్కడ పొయ్యి వేసుకున్నాము. ఇక్కడైతే మనం వండుకోవాలి. చూసారు కదా, పొయ్యి కుండ అయితే కన్న ముందేమో కిందనైతే కారుతుంది. ఫ్రెండ్స్ ఈ దారం ఎందుకు అనుకుంటారు, ఈ దారం ఏమో కట్టు మనం సైజ్ చేసుకున్న తర్వాత పక్కన కనిపిస్తుంది కదా, ఈ మొక్కనైతే కడతారు. ఈ మొక్క అయితే ఖచ్చితంగా వేస్తారండి, ఎందుకంటే మా సాంప్రదాయము. సరే పసుపు అయితే వేసి కడుతున్నాడు బావ. ఈ విధంగా పసుపు అయితే కట్టుకోవాలి. సో పసుపు కట్టిన తర్వాత మనకు ఈ విధంగానే ఆ మూడు మొక్కలు అయితే కలుపుకోవాలి. కెతడి మొక్క బావ సరిటా, 4 మొక్కలు అనమాట. ఇది పూజ కోసము ముందు వీటికి పాతాలన్నమాట. చూసారా, అక్కడైతే ఇంకా పాతుకున్నాము. ఆ విధంగా పాతుకున్న తర్వాత అయితే పూజ అనేది చేస్తారు. చూసారు కదా, ఈ విధంగా అయితే పాతుకొని పూజ చేస్తారు. తర్వాత అయితే మొక్క చుట్టూరు అయితే మనం పేడని అయితే రాసుకోవాలన్నమాట. లేకపోతే మనకు ఏదైనా వస్త్రం అయితే కొని పెడతారనమాట. అది వేసుకొని మనం అయితే ఈ పూజ అంటూ చేయాలి. చూసారు కదా, బావ అయితే భుజంలో వేసుకున్నాడు. వేసుకున్న ఈ విధంగా అయితే మనం ఈ విధంగా వేసుకున్న తర్వాత అయితే పూజ అంటూ స్టార్ట్ చేస్తారు. చీపురుని అయితే మౌర్య భాషలో సత్రంగా అంటారు. ఇది 4 ముళ్ళలు అయితే ఇది పాతుకోవాలి. మొత్తం ఈ చీపురు మొక్కలు అయితే మనం వేసుకున్న తర్వాత తెల్లని దారిని అయితే రౌండ్గా చుట్టుకుంటారు అనమాట. ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. చూసారా, చుట్టూరు అయితే మీకు చూపిస్తాను చూడండి. తెల్లటి దారం అయితే కనిపిస్తుంది కదా. 3 రౌండ్లు అయితే ఇది చుట్టుకోవాలి, లేకపోతే ఒక్క రౌండ్ అయినా చుట్టుకోవాలన్నమాట. ఎప్పుడు మనం జతగా ఎప్పుడు చుట్టుకోకూడదు. చూసారా, అవతల అయితే పచ్చని పొలాలు అయితే కనిపిస్తున్నాయి. ఇదిగోండి, ఇలా అయితే చుట్టుకుంటున్నాం మేము. కిందనైతే బాగా ఇదిగో పేడతో అలుకుతున్నాడు అనమాట. అలా అలికిన తర్వాత అక్కడ పూజకి కావాల్సిన కొన్ని బొమ్మలు అయితే వేసుకుంటారు. సో ఇక్కడ చూసారు కదా, మనకు పూజకు కావాల్సిన సామాన్లు అయితే ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు చూపిస్తాను పూజలు పెట్టిన తర్వాత ఏ సామాన్లు ఉన్నాయనేది. ఫ్రెండ్స్ ఇది మాకు ఎర్రమట్టి అనమాట. ఇది ఎర్రమట్టితో అయితే మనకు అక్కడ చూసారా బొమ్మలు అయితే వేస్తున్నారు. చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడైతే ఇదిగో అన్నం అయితే ఉడికిపోతుంది. ఇది గంజి అయితే వార్చకూడదండి, మొత్తం అయితే మొత్తం వాటర్ అయితే ఎండిపోవాలన్నమాట.
ఫ్రెండ్స్, మేము ఈ గడ్డిని అయితే గరికి జుడు అంటాము. వీటితోటి అయితే మనం ఉంగరం అయితే తయారు చేస్తున్నాము. ఈ ఉంగరం అనేది శివర్లో పనికి వస్తుంది. చూసారు కదా, ఈ కర్ర కూడా మనకు శివర్లో పనికి వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనము అటుకులను అయితే నానబెట్టుకొని ప్రసాదం అయితే తయారు చేసుకుని పక్కన అయితే ఉంచుకోవాలి. ప్రసాదంలో అయితే అరటిపండు, బెల్లము, సో ఇంకా మనకు కొబ్బరికాయ, చిన్న చిన్న వీటి మొత్తం కలిపి అయితే పక్కన అయితే ఉంచుకుంటాం అనమాట. ఇది పూజ చేసేటప్పుడు మాకు పనికి వస్తుంది. అందుకోసమే ముందు జాగ్రత్తగా పక్కన అయితే పెట్టుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకు కావాల్సిన కాయలు, పళ్ళు, పూలు మొత్తం అయితే పక్కన అయితే ఉంచుకున్నాము. తర్వాత బొమ్మ మొత్తం అలంకరించిన తర్వాత అక్కడైతే మనకు కావాల్సిన కాయలు, పూలు మొత్తం అయితే ఆ బొమ్మ అలంకరించాం కదా, అక్కడైతే మనము వేయాల్సి ఉంటుంది. సో తర్వాత మనకు 9 రకాలు కర్రలైనా, 20 పని 9 రకాల కర్రలైనా, లేకపోతే మనకు 22, 23 కర్రలైనా ఒక తెల్లటి వస్త్రంలో అయితే కట్టుకొని తర్వాత ఓంగాది కాలుస్తారనమాట. సో మనం కొన్ని తీసుకొచ్చిన పూజ సామాన్లు అయితే మొత్తము మనం 4 రకాల చెట్లు పాతుకున్నాం కదా, మొక్కలు 4 రకాల మొక్కలు పాతుకున్న దగ్గర అయితే అన్నీ పసుపు, కుంకుమ, గంధం ఇది అంతా మనం అయితే అక్కడ పోయవలసి ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే వేస్తున్నారు అనేది. ఫ్రెండ్స్, వేరే వేరే వర్గాలు ఉంటారు కదా, వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఈ విధంగా అయితే చేస్తారనమాట. ఎందుకంటే ఒక ఫ్యామిలీ దగ్గర కలిసేటట్టు అయితే వాళ్ళు పూజ అనేది చేస్తారు. సో ఈ పూజ అనేది ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే ఏదైనా ఒక ఫ్యామిలీకి అయితే చెందేటట్టు ఉండాలన్నమాట. అందుకోసం అనేసి ఈ పూజ అయితే చేస్తారు. సో ఈ పూజ చేసే వాళ్ళకి ప్రత్యేకంగా ఒక పంతులే ఉంటారనమాట. ఆ పంతుల పేరు మనకు జతి గురు అంటారు. జతి అంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే అమౌంట్ ఎంతో కొంత అనేది వేస్తారు, ఎందుకంటే పంతులు గారి గురించి ఈ అమౌంట్ అయితే పంతులు మాత్రమే తీసుకుంటారు, ఎవరైతే తీసుకోరు. పంచభాషల సాక్షిగా ప్లస్ పంచభూతుల సాక్షిగా అయితే మనం ఈ పూజ అయితే చేస్తాం. కావున ప్రతి ఆకులు అయితే ఆ అన్నం అయితే వేస్తారనమాట. ఫ్రెండ్స్, మనం పూజ చేసే ముందు అయితే ఫ్యామిలీ అందరికీ అయితే గుండు అయితే చేస్తారు. గుండు చేసిన తర్వాత ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తారు. సో మనము ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏ పనులు చేస్తామో ఆ పని అంతా ఇక్కడే చేయిస్తారనమాట ఈరోజు. ఎందుకంటే మనం కొత్త లైఫ్ అనేది మనం స్టార్ట్ చేయబోతున్నాం కావున. ఈ పట్టున్నది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అంతా మనకు ఆ పందెం పుల్ల, నాలుక, అదేవిధంగా ఉంగరము, ఇది అయితే మనకు పేడ అన్నమాట. పేడతో కూడా స్నానం చేస్తారు.
అంతా పేడతో కూడా స్నానం చేయిస్తారు. స్నానం చేసిన తర్వాత అయితే బట్టలంతా తీసేసి మనకు గడ్డలు అయితే ఒగ్గేయాలన్నమాట. ఒగ్గేసి మనం కొత్త బట్టలు అయితే వేసుకొని అయితే పూజలు అయితే కూర్చోవాలి. ఈ పూజ మనకు ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు అనేది అయితే వీడియోలో వినండి ఒకసారి. సౌండ్ అయితే మీకు తక్కువ ఉంటుంది అనుకుంటా, ఎందుకంటే ఒకసారి వినండి మా ప్రాంతంలో ఏ విధంగా పూజ చేస్తారనేది కూడా మీకు కూడా తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేస్తారు. ఒకసారి పూజ అయితే వినండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, పూజ అయితే విన్నారు కదా. ఇప్పుడైతే ఒకే వర్గంలో చెందేలాగా అయితే ఈ కార్యక్రమం అయితే చేసి ఈ పూజను అయితే ముగిస్తారనమాట. చూసారు కదా, చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా క్రొత్త వీడియో అయితే కలుస్తాను. అంతవరకు అయితే నేను సెలవు తీసుకుంటున్నాను. Bye friends.